Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ ఎద్దు గానుగ నూనె తయారు చేస్తున్నటువంటి రైతు రామకృష్ణ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వీరి యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం రామాపురం గ్రామంలో రైతు రామకృష్ణ గారు 3 సంవత్సరాల పాటు ఈ యొక్క ఎద్దు గానుగ నూనె అయితే తయారు చేస్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్ లో మిషనరీ నుంచి వచ్చినటువంటి నూనె కన్నా ఎద్దు గానుగ నూనెపై ఆరోగ్య మినహా ఎక్కువ మంది మక్కువ చూపిస్తున్నారు. ఈ యొక్క రైతు రామకృష్ణ గారు ఈ యొక్క ఎద్దు గానుగను ఏ విధంగా మొదలు పెట్టారు, మరి ఈ యొక్క ఎద్దు గానుగ తయారు చేసే యంత్రాన్ని ఎక్కడ తెచ్చారు, ఈ యొక్క ఎద్దు గానుగ నూనె వల్ల లాభాలేంటి నష్టాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ రామకృష్ణ, జోగులాంబ గద్వాల జిల్లా రామాపురం, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినాము. మేము ఎద్దుగానుగా స్టార్ట్ చేయడానికి మెయిన్ ఇప్పుడు వస్తున్న హెల్త్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు ప్రజెంట్గా బయట దొరికే ప్యాకెట్ నూనెతో పోల్చుకుంటే ఇది చాలా బెస్ట్. ఈ విధానం మిషన్లో తీస్తే ఇంత మంచిగా రాదు. ఇప్పుడు ప్రస్తుతము పల్లి, కొబ్బరి, ఈ కుసుమ, నువ్వులు, ఆవాలు, వెర్రి నువ్వులు, ఇప్ప నూనె, అవిసె నూనె, ఆముదము, ఇట్లా కొన్ని ఆయుర్వేద పర్పస్గా కూడా చేస్తున్నాము. అయితే ఇవన్నీ కూడా తయారు చేసిన నూనెలన్నీ కూడా మనం ఫిల్టర్ పెట్టుకోవడానికి ఈరోజు తయారైన నూనె మ్యాక్సిమం 4 నుంచి 5 రోజుల పాటు ఫిల్టర్కి మనం ఎండబెట్టుకుంటాము స్టీల్ ట్యాంక్లో పెట్టుకొని. తర్వాతకి మనం టిన్నులు కానీ గాజులో కానీ ప్యాక్ చేసి ఇస్తాం 5 రోజుల తర్వాత. ఇలా తయారు చేసిన నూనె మ్యాక్సిమం 6 నెలల పాటు చెడిపోదు. ఇప్పుడు మిషన్లో తీసి ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే, మిషన్ మీద ఆధారపడితే ఇప్పుడు అందరూ కూడా వ్యవసాయానికి ఎద్దులను ఉపయోగించే పరిస్థితి లేదు. ఎందుకంటే వీటిని అందరూ యంత్రాల మీద ఆధారపడి మనిషి నడవకుండా అంతా మనము యంత్రాల మీద ఆధారపడితే ఏమవుతుందంటే, ఈ ఎద్దులు ఉండడం వల్ల ఒక చిన్న సన్నకారు రైతు, 4 నుంచి 5 ఎకరాలు ఉండే ఒక చిన్నకారు రైతు ఈ ఎద్దులను పెట్టుకుంటే నూనెలు తయారు చేసుకోవచ్చు. మ్యాక్సిమం వాళ్ళ కుటుంబ అవసరాల కోసం 20 నుంచి 30 వేలు సంపాదించుకోవచ్చు. దీనివల్ల హెల్త్ మంచి కేకు పశువులకు లభిస్తుంది. దీనివల్ల మంచి నూనెలు మనం వినియోగదారులకు అందించవచ్చు, మనం తినవచ్చు. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, ఏ నూనె తీసుకున్నా కూడా మన గింజ నుంచే రావాలా. అది ఏదో బ్రాండెడ్ కంపెనీ నుంచో మళ్ళీ ప్యాకెట్ నుంచో వచ్చేది కాదు. ఇది మనం ఏ నూనె తీసుకుంటే ఆ గింజ నుంచి తీసిందే మనకు మంచిది. అలా తీసినదే మనము ఇక్కడ మనకి ఏది కావాలంటే ఆ విత్తనాలన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి. డైరెక్ట్గా వచ్చి కూడా పట్టించుకొని పోవచ్చు. మనం ఏం చేసినా కానీ మనకు ఇది వ్యవసాయం ఆధారంగా ఎద్దులను పెట్టుకునేది కాక ఈ గానుగ ఉండడం వల్ల మనకి ఎప్పటికీ కూడా పని దొరుకుతుందనే ఆలోచనతో దీన్ని తీసుకొచ్చి మనం పెట్టుకున్నాం. మన ఇంటి అవసరాల కోసం పెట్టుకున్నాము. కొంతమంది వినియోగదారులు కూడా వచ్చి చూసి ఆడించుకొని తీసుకెళ్తున్నారు.
దీనివల్ల మనకు ఏమంటారు, పాడి తర్వాత పంట. ఇప్పుడు పాడి తర్వాత పంట అంటే ఎద్దులు లేకుండా వ్యవసాయం అంటే అది సాధ్యమైన విషయం కాదు. ఎద్దులు ఉండడం వల్ల సేంద్రియ ఎరువులు తయారు చేసుకోవచ్చు. ప్లస్ మనకు సేద్యం అవుతుంది. ఈ గానుగ ద్వారా మనకు ఒక ఉపాధి పొందొచ్చు అన్న ఆలోచనతోని మనం దీన్ని ముందుకు తీసుకొచ్చినాము. అయితే ఇది మనం జక్కులపల్లి గండీడ్ మండలంలో శ్రీనివాసరెడ్డి బసవరాజ్ సార్ మా గురువు. ఆయన వాళ్ళ నుంచి మేము నేర్చుకొని వచ్చి ఇక్కడ మేము పెట్టుకోవాలనుకుంటే ఇలా కూడా మీరు పొలం పనులు చేసుకుంటూ ఇట్లా తయారు చేసి కూడా ఇవ్వచ్చు అనే అంటే మేము ఈ యూనిట్ని స్టార్ట్ చేశాము. మాకు కూడా దీని మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్ల దీన్ని మేము పెట్టుకున్నాము. మేము దాదాపు ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు అవుతుంది. సేలింగ్ ఏ విధంగా నడుస్తుంది మరి?
సేలింగ్ స్టార్టింగ్లో లేదు కానీ నిదానంగా ఇప్పుడు రెండో సంవత్సరం నుంచి మనకు మంచిగా అంతా మేము చేసే విధానం అంతా నిదానంగానే ఉంటుంది కాబట్టి మనకు నిదానంగానే రెండో సంవత్సరం నుంచి మంచిగా సేల్ అవుతుంది. ఈ సంవత్సరం పర్లేదు. ఇంతకుముందు ఏమంటారు, మాకు కూడా కనీసం ఇక్కడ మా కష్టానికి తగిన ఫలితం లేకుండే, ఇప్పుడు పర్లేదు. మా కష్టానికి తగ్గట్టు మాకు వెళ్తున్నాయి, వెళ్తున్నాయి, ఇన్కమ్ వస్తుంది.
ప్రతిఫలం వస్తుంది.
ఏదైనా సరే మనకు ఎక్కడైతే కష్టపడి మంచిగా చేసుకుంటామో దానికే మంచిగా ఎక్కువ ఉపయోగం ఉంటుంది. నిదానంగా చేసుకున్నదే మనకు మంచిది. కాబట్టి మనకు ఇది పెట్టుకోవడం వల్ల పశువులోని కాపాడిన వాళ్ళమైతాము. జీవన ఎరువులు మన పొలానికి సంబంధించి ఫర్టిలైజర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. పేడ ఎరువులతోనే మనం సాధారణంగా పండించుకోవచ్చు. ఇప్పుడు వస్తున్న జబ్బులకు మెయిన్ కారణం ఏంటంటే రసాయన వ్యవసాయం. సేంద్రియ ఎరువులు తయారు చేసుకోవచ్చు, నూనెలు మంచిగా తయారు చేసి ఉపాధి పొందొచ్చు అన్న ఆలోచన. ఇప్పుడు మీరు అన్నట్టు యంత్రీకరణ మీద ఆధారపడితే మెకానిక్లు ఇప్పుడున్న ఫీల్డ్కి వాళ్ళని వెతుక్కోవాల్సి వస్తుంది. ఈ కట్టెగానికి పెట్టుకుంటే ఏమవుతుందంటే వడ్రంగి వాళ్ళకు కూడా ఊర్లో పనిచ్చిన వాళ్ళం అవుతాము. మనమే కూడా ఎక్కువ రిపేర్లు అంటూ ఏముండవు దీనికి. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇదంతా ప్రతి ఒక్క విత్తనం ఏది తీసుకొచ్చినా కూడా మనం ఎండబెట్టుకోవడం, క్లీన్ చేసుకోవడము, క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో పోసుకొని మళ్ళీ ప్రతీది అది కేక్ కానీ నూనె కానీ ప్రతీది ఫిల్టర్ పెట్టి చేసుకున్న తర్వాతనే బయటికి ఇవ్వడం అనమాట. ఈ విధానం అంతా మిషన్ దగ్గర ఉండదు. తొందర అనే దాని దగ్గర క్వాలిటీ ఉండదు. మెయిన్గా గుడ్ కొలెస్ట్రాల్ మంచిగా ఉంటుంది దీంట్లో చెక్కతో చేసుకునే నూనెలో.
మీరు ఈ సామాగ్రి ఎక్కడ తీసుకొచ్చారన్న మీరు?
చిక్కదనం. ఇదంతా మనము మన మిత్రుల సలహా మేరకు ఇక్కడనే మన గద్వాల్లో కట్టెలు తీసుకొచ్చి అదంతా తెలిసిన మిత్రులతోని ఒక్కొక్కటి ఒక చోట తీసుకొచ్చి మనం నారాయణపేట బ్రహ్మయ్య చారి నుంచి మనం ఇక్కడికే తీసుకొచ్చి ఒక వారం పాటు మన దగ్గర పెట్టుకొని చేయించుకున్నాం దీన్ని. ఈ సెటప్ అంతా కూడా.
ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయన్న మరి మీ దగ్గర ఇవి సెటప్?
మన దగ్గర ఇప్పుడు ఒకటి నడుస్తుంది, రెండోది స్టార్ట్ అవుతుంది ఇంకొక 10-15 రోజుల్లో.
కొత్తది స్టార్ట్ చేస్తున్నారు మళ్ళీ. షెడ్ ఒక కొత్తగా నిర్మాణం పడ్డారు.
పల్లి వచ్చేసి మనం మినిమము 13 కిలోలు పల్లి వేసుకుంటాము ఒక షిఫ్ట్కు.
ఒక షిఫ్ట్కు.
5 లీటర్ ఆయిల్ వస్తుంది. అదంతా మనం ఫిల్టర్ అయిన తర్వాత ఇది ఏమంటారు ఒక 600 ml water వేస్తాం పల్లికి వచ్చేసి. కొబ్బరికి ఏమేయం, గుండ్లు తీసుకొస్తాము, పగలగొడతాము. దాంట్లో తీసుకొచ్చిన దాంట్లో 100 కిలోలు కొబ్బరి తీసుకుంటే 10% అంత కుళ్ళిపోయినవి అవన్నీ గుండ్లల్లో తీసేసుకొని మంచి కొబ్బరి పగలగొట్టి మంచి క్వాలిటీ ఉన్నది తీసుకొని ఎండబెట్టుకొని ఏమి కలపకుండానే తీస్తాము.
మంచి క్వాంటిటీ ఉన్నాయి తీసుకొస్తారు.
అలాంటి దాన్ని గాజు కానీ టిన్ను కానీ ప్యాక్ చేసి ఇచ్చేస్తాము. ఇది ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న వినియోగదారులు ఎక్కువ వాడుతున్నారు. అలాంటి వాళ్ళే తీసుకుంటారు అన్నమాట. కుసుమ మామూలుగా హార్ట్కి మంచిదని చెప్పి అప్పటి నుంచి ఇప్పటిదాకా మన సాంప్రదాయబద్ధంగా మన తాత ముత్తాతల నుంచి ఉన్నది. ఇప్పుడు ఏంటంటే అందరూ సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ అని అంటున్నారు. ఇప్పుడు విత్తనమే లేదు, వేల టన్నుల సన్ఫ్లవర్ నూనె పోతుంది. ఒకప్పుడు సన్ఫ్లవరు పండినప్పుడు కూడా ఇంత నూనె పోలేదు. ఇప్పుడు గింజలు తక్కువ ఉన్నప్పుడే టన్నుల నూనె పోతుంది. అయితే మనకు అది కాదు తినాల్సింది, మనం తినాల్సింది కుసుమ. అదే అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఉన్నది. అది మనకు నల్ల పొలంలో వేస్తే జనరల్గా శీతాకాలం పంటగా జనరల్గా మందులు లేకుండానే కాస్తుంది, అది మంచిది. ఇంకా నువ్వులు తీసుకుంటే కాల్షియం ప్రాబ్లం, చాలామంది నొప్పులు ఉన్నాయని చెప్పి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు నువ్వుల నూనె తీసుకుంటే మంచిది వాళ్ళకు. ఇప్పుడు నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళు వెర్రి నువ్వుల నూనె తీసుకోవాలి. అది మినిమం మనం పొద్దుముకులు కనీసం తక్కువలో తక్కువ 35 కిలోలు అట్లా తీసుకుంటే 5 నుంచి 6 లీటర్ల నూనె వస్తుంది. ఇది చాలా కష్టంతో కూడుకున్నది.
ఎంత ఉంటుంది అన్న కాస్ట్ అది మీరు?
ఇది వెర్రి నువ్వుల నూనె 900 రూపాయలు పడుతుంది.
లీటర్.
విత్తనాలు వచ్చేసి 200 పడతాయి వెర్రి నువ్వులు. ఇంకా ఆవాలు కూడా నొప్పులకు కానీ ఏదన్నా ఏమంటారు ఆయుర్వేద పర్పస్గా వాడుతున్నారు ఆవాలు. ఇప్ప నూనె దేవుడి పూజ కోసం వాడుతున్నారు, అది కూడా కొంచెం ఆయుర్వేదం పర్పస్గా ఇప్ప నూనె కూడా వాడుతున్నారు. ఇంకా మిగతాది ఆముదం కూడా మనం ఆయుర్వేదిక్గా చేస్తున్నాము. అదంతా నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు కాగబెట్టి ఆ ఆముదాలంతా క్లీన్ చేసుకొని అదంతా తీసుకొచ్చి మనం నువ్వు వేడి నీళ్ళల్లో ఆముదాలు పోసి ఆ ఆముదాలు తెచ్చి తీసుకొచ్చి గానుగలో వేస్తాం. వేసిన తర్వాత మనకి మినిమం ఒక 15 కేజీల ఆముదం నూనె కావాలి. అదంతా ఒక ఏమంటారు, ఒక గిన్నె తీసుకొని 15 లీటర్లు పట్టే గిన్నె తీసుకొచ్చి తగినంత కనీసం ఒక 2 లీటర్లు వాటర్ పోసి అదంతా మరగబెట్టి అది కాచే విధానం కరెక్ట్గా రావాలన్నమాట. వస్తేనే ఉపయోగపడుతుంది, లేదంటే అది మనుషులకు తాగడానికి పనికిరాదు. పొలానికి కావాలంటే పచ్చి నూనె ఇచ్చేస్తాం ఆముదం, లేదంటే మనకి ఏదైనా వైద్యానికి కావాలనుకుంటే ఆముదం ఒక రకంగా ఇస్తాం అన్నట్టు. ఇంకా అవిసె నూనె అదొక రకంగా తీస్తాము. ఒక్కొక్క విత్తనం ఒక విధానంగా తీస్తాము. దానికి తగ్గట్టు వెయిట్ పెడతాం, దానికి తగ్గట్టు వాటర్ ఇస్తాం. అన్ని నూనెలు ఒకలాగా చేయము, అవన్నీ ఒక్కొక్క విత్తనం ఒకలాగా పడుతుంది. ఆ విత్తనం పడే దాన్ని బట్టే రేటు మనకు ఇక్కడ మనకు కూలీ వెళ్ళేటట్టు చేసిస్తాం అన్నట్టు.
హ్మ్. ఇప్పుడు
దేనికి మేము తయారు చేసిన ప్రతి ఒక్క దానికి ప్లాస్టిక్ బాటిల్ మనం యూజ్ చేయము. టిన్నులు కానీ గాజు కానీ యూజ్ చేస్తాం. అలా ఉంటేనే కస్టమర్కి ఇస్తాం. ప్లాస్టిక్ ఇవన్నీ తీసుకొచ్చినా కూడా మనం నూనె ఇవ్వము.
హ్మ్. మామూలుగా ఒక షిఫ్ట్‌కు ఎంతమంది అవసరం పడతారన్న?
ఒక మ్యాక్సిమం ఇద్దరు ఉండాలి. ముగ్గురు ఉంటారు. గానుగ దగ్గర ఇద్దరు, ఒకరు క్లీన్ చేసుకోవడానికి, ఫిల్టర్ చేయడానికి, ప్యాక్ చేయడానికి ఒకరు, ముగ్గురు అవసరం.
గ్యారంటీ ముగ్గురు అవసరం పడతారు. ముగ్గురు అవసరం పడతారు. హ్మ్.
ఈ నూనె సేలింగ్ బట్టి అంటే ఇప్పుడు మనం మౌత్ పబ్లిసిటీ బట్టి మనకు మార్కెట్ అవుతుంది. మనం ఎవరికి కూడా ఇక్కడ ఏం ప్రచారం చేయలేదు. చేయకున్నా కానీ ఇక్కడికి వచ్చి చూసి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన కస్టమరు ఇక్కడొచ్చి మంచిగా ఉంది అని చెప్పడం వల్ల హైదరాబాదు, గద్వాలు, కర్నూలు, ఐజా చుట్టుపక్క పల్లెలు, దూరం ఉన్న కస్టమర్లు కూడా ఫోన్ చేస్తే కూడా మనం ఇక్కడ నుంచి పంపిస్తున్నాము, డెలివరీ చేస్తున్నాము. ట్రాన్స్పోర్టు కార్గో కానీ, నవత కానీ, విఆర్ఎల్ కానీ, డిటీడీసీ కానీ, ఏదైనా కానీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తున్నాం. ఇప్పుడు నూనె గింజలు కానీ ఆయిల్ కానీ మనం ఏ కస్టమరు మన దగ్గర స్టాక్ ఉండదు. 3-4 డేస్ ముందర చెప్పాలి. వాళ్ళు గింజలతో ఆడించుకోవాలనుకున్నా కూడా మన దగ్గరనే ఉంటాయి అన్ని నూనె గింజలు, ఆడించుకోవచ్చు. 3-4 డేస్ ముందర చెప్పి రావాలి. బుక్ చేసుకోవాలనుకుంటే కూడా 3-4 డేస్ ముందర చెప్పాలి, స్టాక్ ఉండదు. ఆసక్తి ఉన్న రైతులు ఎవరైనా కూడా విత్తనాలు తీసుకొస్తే కూడా మనం ఆడిచ్చిస్తున్నాము. నూనె గింజలు పండించుకున్న రైతు కూడా వాళ్ళు మార్కెట్లో అమ్ముకొని ఎక్కడి నుంచో మేము ఆ నూనె వాడుతున్నాం ఈ నూనె వాడుతున్నాం అనే బదులు పండించుకున్న రైతు కూడా ఇక్కడ ఎక్కడైతే వాళ్ళకు దగ్గర ఉన్న గానుగల దగ్గర వాళ్ళు విత్తనాలు తీసుకుపోయి పట్టించుకుంటే మంచిది. అలా కాకుండా ఆరోగ్యాలు చెడిపోయిన తర్వాత బాధపడేదానికన్నా వాళ్ళు పండించుకునే నూనె గింజలు అన్నీ కూడా ఇలా మనకు దగ్గర ఉండే దగ్గర పట్టించుకుంటే మంచిదని నా ఆలోచన. వాళ్ళు కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నాం. తర్వాత తీసుకొచ్చి ఇది ఫిల్టర్ పెట్టేసుకున్నాం ఇట్లా కాటన్ బట్ట కట్టి. ఇది ఇట్లే ఒక 3-4 డేస్ లేదా ఇట్లా మోడాలు ఉంటే ఒక 4-5 రోజులు ఉంటుంది. 5 రోజుల తర్వాత ఇది వచ్చేసి నువ్వులు, ఇది పక్కన ఇది ఇట్లా ఉంటుంది పల్లి నూనె ఫిల్టర్ పెట్టేసినాం.
వచ్చేసి పల్లి. వెర్రి నువ్వుల నూనె.
ఇది ఆవ నూనె.
ఇది ఆవ నూనె. అయిన తర్వాత ఈ విధంగా ప్యాక్ చేసి ఇది ఇప్ప నూనె, పల్లి నూనె వచ్చేసి కుసుమ నూనె, ఇది నువ్వుల నూనె, ఇది ప్యూర్ కురిడి కొబ్బరి నూనె, ఇది వెర్రి నువ్వుల నూనె, ఇది వచ్చేసి ఆవ నూనె. సీసాలు ట్రాన్స్పోర్ట్ పర్పస్గా మనం ఈ టిన్నులు వాడతాం. ఇవి లాంగ్ పంపించే వాళ్ళకి దూరంగా. ఇలా మాకు గాజు సీసాలు కావాలంటే గాజు సీసాల్లో ఇస్తాము, లేదు టిన్నులలో కావాలంటే మనకు ట్రాన్స్పోర్ట్ పర్పస్గా ఈ టిన్నులలో పంపిస్తాము అన్నట్టు.